ఒంగోలుకు చెందిన అరవై ఏళ్ల వృద్ధుడు ప్రసాద్ కి గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు పునర్జన్మనిచ్చారు కుక్కల ద్వారా సంక్రమించిన హైటాటిడ్ వ్యాధి కారణంగా రెండు నెలలుగా కడుపు నొప్పి చలి జ్వరంతో బాధపడుతూ ప్రసాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో చేరారు ఈ నేపథ్యంలో డాక్టర్ వైకిరణ్ వైద్య బృందం సంక్లిష్టమైన ఆపరేషన్ని విజయవంతంగా పూర్తి చేసింది ఈ మేరకు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రమణ యశస్వి డాక్టర్ కిరణ్ శుక్రవారం చికిత్స అందించిన వివరాలను మీడియాకు తెలిపారు ఇవాళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ గుంటూరులో ఒక గొప్ప అరుదైన ఆధునికమైన బయట చేస్తే ఎంతో ఖర్చు అయ్యే ఒక గొప్ప ఆపరేషను విజయవంతం చేశారు జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్లో ఉన్న డాక్టర్ కిరణ్ కుమార్ గారు వారి బృందము వారికి ఈ సందర్భంగా నా శుభాభినందనలు నా పక్కనే ఉన్న ఈ ప్రసాద్ అనే పేషెంట్ ప్రకాశం జిల్లా మాధవరమైన గ్రామం నుంచి అబ్సెక్టివ్ జాండీస్ తోటి కడుపులో నొప్పితోటి ఇక్కడికి వచ్చారు వారు రాగానే ఇక్కడికి మన సర్జరీ డిపార్ట్మెంట్లో దాని వర్కప్ అంతా చేసి ఇది లివర్లో ఒక ఐడాడి సిస్ట్గా గుర్తించారు ఇది ఈ రోజుల్లో కూడా వస్తుంది అంటే మనకి పర్సనల్ క్లెన్లీనెస్ అట్లాగే పరిసర పరిశుభ్రత లేకపోవటం వల్ల యూజువల్గా ఈ హైడ్రాట సిస్ట్ అనేది జోనోసిస్ అంటే జంతువుల్లోంచి మనిషికి వచ్చే ఒక అరుదైన జబ్బు ఇది అంటే పాత రోజులు ఎక్కువ వచ్చేది ఇప్పుడు ఈ పెరగటం వల్ల మనకి దీని గురించి అవగాహన పెరగటం వల్ల కొంచెం తక్కువే వస్తున్నాయి అయితే ఇది జంతువుల్లో నుంచి అంటే యూజువల్గా గొర్రెలు కానీ మేకలు కానీ వాటిల్లోంచి డాగ్స్లోకి వచ్చి డాగ్స్లోంచి మళ్ళీ ఒక యాక్సిడెంట్గా ఇంటర్మీడియట్ హోస్ట్గా ఉన్న మనుషుల్లోకి వస్తుంది అలా మనం చూస్తున్న ఈ మధ్య డాగ్స్ మేనేజ్ ఎంత ఇబ్బందిగా ఉందో డాగ్స్ వల్ల ఒక రేబిసీ అనుకుంటాం మనము ఈ హైడ్రేటెడ్ సిస్ట్ కూడా వచ్చే అవకాశం ఉన్న ఒక డాగ్స్ కూడా ఒక వెక్టర్గా ఇంటర్మీడియట్ హోస్ట్గా ఉండే ఒక జబ్బు ఇది ఇది లివర్లో అలా ఉండిపోయి అది కణుతులుగా తయారయ్యి ఇక్కడ ఉన్న మనకి కామన్ బయల్ డాక్ట్ని కూడా అబ్స్ట్రక్ట్ చేసి వీళ్ళకి అబ్స్ట్రక్టివ్ జాండీస్ వచ్చి ప్రాణాంతకం అవుతుంది సో అలాంటి ప్రాణాంతకమైన పరిస్థితులు మన దగ్గరికి వచ్చినప్పుడు మన ఏకుల రా కిరణ్ కుమార్ గారు దీన్ని కనిపెట్టి దీనికి ఒక మన దగ్గర ఉన్న ఆపరేషన్ గదులు ఉపయోగించి మన ఎన్టీఆర్ వైస్ సేవలు దీనికి రూపాయి కూడా ఖర్చు కాకుండా అన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ఆపరేషన్ చేసి ఈ పేషెంట్ని మన ముందు లైవ్గా చక్కగా హాయిగా మళ్ళీ మరొక నేను అనుకోవటం నెక్స్ట్ వీళ్ళకి మనకి ఒక్కోసారి క్రికెట్లో ఒకసారి క్యాచ్ మిస్ అయితే కొట్టినట్లు వీళ్ళు క్యాచ్ మిస్ అయ్యారు ఇక్కడ ఈయన అయితే మాత్రం ఇక్కడ వందేళ్ళు నిండు నిండు నీరేళ్ళు జీవిస్తాడని నేను అనుకుంటున్నాను ఈ ప్రసాద్ అని అతను ఎందుకంటే అంత ప్రాణాంతకమైన జబ్బు దాన్ని గుర్తించి వెంటనే టైంకి స్పందించి వాళ్ళకి అన్ని టెస్టులు చేసి ఇంత మంచిగా విజయవంతంగా ఆపరేషన్ చేసిన ఈ టీం అందరికి కూడా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపర్నెట్గా నేను వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఈ హాస్పిటల్లో అలాంటి ఆపరే అరుదైన ఆపరేషన్లు విజయవంతంగా చేస్తున్న ఈ టీం అందరికీ కూడా చాలాసార్లు ఇదే వేదిక మీద నేను వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తాను మరొకసారి మరొక కృతజ్ఞతలు తెలియజేస్తాను దీనివల్ల కామన్ మ్యాన్ మన దగ్గరికి వచ్చే అవకాశం ఏర్పడుతుంది మీడియా మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక విన్నపం ఏంటంటే ఇలాంటి మంచి ఆపరేషన్లు ఇక్కడ రూపాయి ఖర్చు లేకుండా జరుగుతాయి కామన్ మ్యాన్ ఇక్కడికి వస్తే మీకు అంత జస్టిస్ జరుగుతుందని ఒక మెసేజ్ మాత్రం మీరు ఇవ్వండి మీరు ఇక్కడ మనకి ఒంగోలు నుంచి ప్రసాద్ అనే ఒక పేషెంట్ ఒక భార్యను తీసుకొని చావు బతుకుల మధ్య గవర్నమెంట్ హాస్పిటల్ని రావటం జరిగింది ఇక్కడికి వచ్చే ముందు అక్కడ ఒంగోలులో కొన్ని ప్రైవేట్ హాస్పిటల్కి ఒంగోలులో గవర్నమెంట్ హాస్పిటల్ కూడా వెళ్ళి అక్కడ పరీక్షలు చేయించుకొని ఇది లివర్లో వచ్చిన హైడ్రేట్ డిసీజ్ అనే ఒక జబ్బుగా ఒక నిర్ణయించుకొని ఇది యాక్చువల్గా కుక్కల వలన మనకి సంక్రమిస్తూ ఉంటుంది ఇది రావటం వలన లివర్ పాడవటమే కాకుండా ఒక్కొక్కసారి అయ్యి ఎనాఫిలాక్టిక్ షాక్ వచ్చి పేషెంట్ చనిపోయిన కండిషన్లు కూడా మనం గత ముప్పై ఏళ్ళలో నేను రెండు మూడు కేసులు కూడా చూడటం జరిగింది ఈ పేషెంట్కి చిల్స్ రైగర్స్ అంటే చలి వణుకు జ్వరంతో కామెరలతో రావటం జరిగింది యూజువల్గా హైడ్రాటి సిస్టమ్ అనేది లివర్లో పెరిగినప్పుడు ఓన్లీ ప్రెషర్ ఏ ఉంటాయి కానీ జాండీస్ రావటం కానీ చిల్స్ రావటం కానీ చలి వణుకు రావటం జ్వరం రావటం అనేది అరుదుగా ఉంటుంది ఇవన్నీ కూడా యూజువల్గా కొలాంజైటిస్ అంటారు లివర్ లోపలికి లివర్లో ఉన్న బయల్టక్ లోపల పగిలిపోవటం వలన ఈ సిస్టులో ఉన్న డాటర్ సిస్ట్లు ఉంటాయి ఈ సిస్ట్ లోపల ఒక లామినేటెడ్ మెంబరేన్ ఉంటుంది దాని నుంచి డాటర్ సిస్టులు అంటే పిల్ల సిస్ట్లు కూడా పుడతా ఉంటాయి అవన్నీ కూడా వందలు వేలు ఉంటాయి ఇవన్నీ కూడా లివర్లోకి లివర్లో ఉన్న బిలేరి డాక్టర్లోకి వెళ్ళిపోవడంతో కొలంజేటీస్ వచ్చేసేసి తీవ్రమైన కామెరలు తీవ్రమైన జ్వరం తీవ్రమైన చలి వణుకుతో ఇక్కడికి రావటం జరిగింది ఇక్కడికి వచ్చిన తర్వాత మనం వెంటనే అడ్మిట్ చేసి మన సంతోష్ గారు సాతిక్ బాష గారు మా పీజీలు ఉన్నారు వేణు అండ్ టీమ్ అందరు కూడా రకరకాల పరీక్షలు చేస్తాం ఇక్కడ ఉన్న ఆధునికమైన పరీక్షలు అయితే ఇవాళ అందుబాటులో ఉన్నాయి గతంలో అయితే ఒక అల్ట్రాసౌండ్ చేసేసి ఒకటే లోకం అనుకునే వాళ్ళం ఇవాళ సిటీ స్కాన్ ఇవాళ అందుబాటులో ఉంది అలానే ఎంఆర్సిపి చేయించడానికి కూడా ఇవాళ ఎంఆర్ఐ మిషన్ కూడా గవర్నమెంట్ మనకు ప్రొవైడ్ చేసింది కాబట్టి సిటీ స్కాను ఎంఆర్ఐ కూడా చేయించేసి ఈ పేషెంట్కి వెంటనే ఈ హైడ్రేట్ సిస్ట్ ఆఫ్ లివర్ కుక్కల నుంచి వచ్చే సంక్రమించే హైడ్రేట్ సిస్ట్ అనే సిస్టు లివర్లో పెద్దగా ఒక దాదాపు ఇరవై సెంటీమీటర్ల సిస్ట్ ఫామ్ అయ్యి ఉంది అది బిలేరి డాక్టర్లోకి పగిలిపోయి తనకి కొలాంజైటిస్ వచ్చి తీవ్రమైన జబ్బుతో తీవ్రమైన ఆ ప్రాణగండంతో ఇక్కడ రావడం జరిగింది దాన్ని వెంటనే మనం జ్వరం తగ్గడానికి కొన్ని మందులు వాడి రక్తం పెట్టేసి మెడికల్ డాక్టర్లకి మత్తు డాక్టర్ గారు చూపించడం జరిగింది అలానే మెడికల్ గ్యాస్టెంట్రాజీ డాక్టర్లు చూసి ఇది ఎండోస్కోప్ ద్వారా చేయడం కష్టం కాబట్టి మీరు ఓపెన్ ఆపరేషన్ చేయమని వాళ్ళు కూడా సలహా ఇవ్వడం జరిగింది ఆ సలహా మేరకు మేము ఓపెన్ ఆపరేషన్ని తీసుకొని పూర్తి మత్తు ఇచ్చేసి దాదాపు మూడు నాలుగు గంటలు శ్రమించి ఈ కామన్ బెల్ట్ డెక్ట్లో ఉన్న పిల్ల సిస్టులు అంటే డాటర్ సిస్టులు అంటారా అవన్నీ కూడా తొలగించి అలానే ఈ సిస్ట్ అండ్ రైట్ హ్యాపాటి డక్ట్కు ఉన్న ఒక ఫిస్టుల ఒక లూటీలాగా ఏర్పడి దాని నుంచి సిస్ట్లో ఉన్న పదార్థం కానీ దాంట్లో ఉన్న సిస్టులు కానీ డాటర్ సిస్టులు కూడా లివర్లోకి రావటం లివర్ నుంచి బైల్ డక్స్లోకి రావడానికి ఉన్న మార్గాన్ని కూడా మూసివేసి ఉమెంటా ప్లా ప్లగ్గింగ్ ఆఫ్ ది ఉమెంట్ అని చేసి ఉమెంటా ప్లాస్టిక్ చేసి పేషెంట్ని పూర్తిగా రికవర్ అవడానికి మేము సాధ్యమైనంత వరకు ప్రయత్నించాం ఆ ప్రయత్నంలో మాకు సహకరించిన హాస్పిటల్ సిబ్బందికి వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఉంది